హే గాయస్, నేను మీ భద్రాని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. So సొంత ఇంటి కల కోసం చాలామంది అయితే ఆశపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎవరికైతే ఇల్లు లేదో వీళ్ళందరికీ కొత్త బిల్డింగ్తో పాటు ఒక బిల్డింగ్ అనేది కనుక మీరు అప్లై చేసుకున్నట్టయితే దాదాపుగా 4 లక్షల రూపాయలు అనేది అయితే శాంక్షన్ అయితే చేయడం జరుగుతుంది. ఇకపోతే ఇల్లు లేని నిరుపేద కుటుంబాలు ఎవరైతే ఉంటారో, స్థలం కూడా లేని వాళ్ళకి పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, ఏదైతే మనకి విలేజెస్లో అయితే ఉంటారో గ్రామీణ ప్రాంతాల్లో వీళ్ళకి 3 సెంట్లు స్థలం ఇవ్వాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఇకపోతే కొత్తగా వచ్చిన స్కీమ్ ఏంటి, ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలి, ఇకపోతే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఈ కొత్తగా వచ్చిన స్కీమ్కి హౌసింగ్ సంబంధించి మనం ఎలిజిబిలిటీలో ఉన్నామా లేదా, ఎలా చెక్ చేయాలి ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గ్యాస్ ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ప్రతిరోజు డైలీ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అన్న మీకు పలానా డౌట్ ఉందనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. అందులో నా నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేసి మీకున్న డౌట్ అయితే క్లియర్ చేసుకోండి. సో ఒకసారి మనకి ఈరోజు ఆర్టికల్ ఏదైతే న్యూస్లో వచ్చిన ఆర్టికల్ ప్రకారం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు అయితే గవర్నమెంట్ ఒక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఏదైతే మనకి PMAY పట్టణ 2.0 అంటే ఏదైతే మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన PMAY 2.0 scheme అనేది, ఈ స్కీమ్కి ఈ హౌసింగ్ సంబంధించి అనేది లింక్ అయితే చేస్తున్నారు. ఇకపోతే కొత్తగా ఎంపికైన లబ్ధిదారులకి వర్తింపు. కొత్తగా ఎంపికైన లబ్ధిదారులు అంటే మనం ఎవరైతే ఇప్పుడు స్థలం కానీ ఇల్లు కానీ లేదని అప్లై చేసుకుంటున్నారో, ఇకపోతే ఆల్రెడీ ఒక కుటుంబంలో తల్లిదండ్రులు ఉండి కొడుకుకి పెళ్ళైన తర్వాత కొడుకు కోడలు సపరేట్గా రైస్ కార్డు అయింది అనుకో, వీళ్ళకి అప్లై చేసేదానికి కొత్తగా ఒక ఫ్యామిలీ వచ్చింది కాబట్టి వీళ్ళు అప్లై చేసుకోవచ్చును. ఇకపోతే ఇళ్ల స్థలాలు లేని వారికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, ఇకపోతే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు సొంత స్థలాల్లో గృహ నిర్మాణానికి అనుమతి. సో సొంత స్థలాలు అంటే ఏంటంటే గ్యాస్ మీకు ఆల్రెడీ బిల్డింగ్ అనేది కట్టుకోవాలనుకోండి, మీకు కొంత స్థలం అనేది ఉంటే మీ స్థలంలోనే బిల్డింగ్ అనేది శాంక్షన్ చేసిస్తారు. ఇకపోతే జర్నలిస్టులకు ఇళ్ల నిర్మాణం, సో ఇవన్నీ ఒక వ్యక్తి అయితే ఇక చూడండి మనకి చంద్రబాబు తీపి కబురు అయితే అందించారు. పేదల ఇళ్ల నిర్మాణంపై ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ దానికి సంబంధించి ఏదైతే పథకం అనేది ఉందో పట్టణ 2.0 స్కీము, ఈ స్కీమ్ ద్వారా దాదాపుగా మనకి 4 లక్షల రూపాయలు అనేది బిల్డింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి 4 లక్షలు అయితే ఉంటుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం 60%, ఇకపోతే ప్రభుత్వం వాటా 40%. సో ఇప్పుడు 4 లక్షలలో దాదాపుగా మనకి ఒక 2.5-3 lakhs అనేది కేంద్రం పెట్టుకుంటుంది. రిమైనింగ్ అమౌంట్ మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే పెట్టుకుంటుంది. మొత్తం టోటల్గా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి 4 లక్షల రూపాయలు అయితే బిల్డింగ్కి అయితే మనకి అమౌంట్ అయితే శాంక్షన్ చేస్తుంది. సో ఇకపోతే ఇక్కడ చూడండి, ఏదైతే పెండింగ్ బిల్లులు ఉంటాయో గవర్నమెంట్ స్కీమ్ సంబంధించి హౌసింగ్ వచ్చి వాళ్ళకు కూడా నిధులు అయితే జమ చేయమని అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే ఇంటి నిర్మాణానికి 4 లక్షలు ఇల్లు మంజూరై కట్టుకోలేక ఏవైనా వర్తించే ప్రయత్నం ఉందా? సో ఎవరైనా బిల్డింగ్ అనేది శాంక్షన్ అయ్యి మేము కట్టుకోలేమంటే వీళ్ళకి కూడా గవర్నమెంటే కట్టించేదానికైతే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఇదేంటంటే ఒక బల్క్లో మీరు ఎక్కడైతే అప్లై చేసుకుంటో మీ ఏరియాలో ఎక్కువ మంది లబ్ధిదారులు కనుక బిల్డింగ్స్ వస్తే గవర్నమెంట్ తరపు నుంచి ఒక బిడ్డింగ్ అనేది వేసి ఒక కాంట్రాక్టర్ వచ్చి కట్టేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంటి నిర్మాణానికి కానీ ఇవన్నీ నాకు కాంటాక్ట్ అవ్వచ్చు వాట్సాప్లో. సో ఇక్కడికి క్లియర్. ఇకపోతే మనం ఈ పథకానికి ఎలా అప్లై చేయాలి, ఇకపోతే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్హత ఉన్నామా లేదా ఎలా చెక్ చేసుకోవాలంటే, మన కుటుంబంలో ఇంతవరకు ఇప్పుడు మీ రేషన్ కార్డులో ఒక నలుగురు కానీ ఐదు మంది కానీ ఎంతోమంది పర్సన్స్ ఉన్నారంటే ఆ రేషన్ కార్డులో ఇదివరకే బిల్డింగ్ అనేది వచ్చి ఉండకూడదు. సో సపోజ్ ఆ రేషన్ కార్డులో ఎవరికైనా ఇదివరకే బిల్డింగ్ అనేది వచ్చి ఉంటే వాళ్ళు ఇనెలిజిబుల్ అయితే అవుతారు. ఎందుకంటే ఒక కుటుంబానికి లేదా ఒక రేషన్ కార్డుకు ఒకేసారి బిల్డింగ్ అనేది శాంక్షన్ అవుతుంది. ఇన్ కేస్ ఇప్పుడు ఆ పాత రేషన్ కార్డులో ఎవరైతే మ్యారేజ్ అయ్యి సపరేట్ అయ్యి స్ప్లిట్టింగ్ అయ్యి కొత్త రేషన్ కార్డు అనేది పొంది ఉంటే ఆ లబ్ధిదారులు మళ్ళీ మనకి హౌసింగ్ అనేది అయితే అప్లై చేసుకోవచ్చు, 100% అయితే ఎలిజిబుల్ అవుతారు. సో ఇది ఫస్ట్ పాయింట్. ఇక రెండో పాయింట్ అంటే మీకు ఎలక్ట్రిసిటీ అనేది ఎక్కువ ఉండకూడదు, మీ గవర్నమెంట్ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేది ఉండకూడదు, ఫోర్ వీలర్ ఉండకూడదు, ల్యాండ్ అనేది ఎక్కువ ఉండకూడదు, పట్టణ ప్రాంతాలలో 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువ విస్తీర్ణం ఉండకూడదు, ఇకపోతే మీరు ట్యాక్స్ పేయర్ అనేది కాకూడదు, ముఖ్యంగా రైస్ కార్డు అనేది యాక్టివ్లో ఉండాలి. ఈ 7 పాయింట్స్లో మీరు ఎలిజిబుల్ అయితే ఈ పట్టణ హౌసింగ్ సంబంధించి ఏదైతే PMJY 2.0 housing అయితే ఉందో దీనికి మీరు ఎలిజిబుల్ అవుతారు. సో ఇకపోతే కావాల్సిన డాక్యుమెంట్స్ అంటే ఏం లేదు గ్యాస్, ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ కుటుంబం యొక్క రేషన్ కార్డు, ఇంకపోతే భార్య పేరు మీద అప్లై చేస్తే భార్య రేషన్ కార్డు, అలాగే భార్యకు సంబంధించి భర్త Aadhaar card. So first of all ration card ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ ఆధార్ కార్డ్స్, ఇకపోతే ఎవరి పేరు మీద అయితే అప్లై చేస్తున్నారో వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్, ఎందుకంటే అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది కాబట్టి బ్యాంక్ అకౌంట్ అయితే కావాలి. ప్రీవియస్ డేస్లో అయితే క్యాస్ట్ ఇన్కమ్ కూడా అయితే తీసుకున్నారు, ఎందుకంటే పలానా క్యాస్ట్కి సంబంధించి వీళ్ళని ఒక ఐడెంటిఫై చేయడం కోసం. అలాగే ఇన్కమ్ అనేది వీళ్ళ ఇయర్లీ ఇన్కమ్ అనేది అయితే ఇంత ఉంది అనేది అయితే బేస్ అవ్వడం జరుగుతుంది. సో అది ఓల్డ్ ప్రకారం. కొత్తగా వచ్చిన అప్డేట్ ప్రకారం అంతే మనకి ఆధార్ కార్డు, ఇకపోతే రేషన్ కార్డు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అవ్వాలి, బ్యాంక్ అకౌంట్. సో ఈ డాక్యుమెంట్స్ ఉంటే చాలండి, మనం ఈ పట్టణ హౌసింగ్ సంబంధించి అయితే అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఇంకా మొదలవ్వలేదు. మొదలైన వెంటనే నేను మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. వచ్చిన వెంటనే మీరు మీకు సంబంధించి ఏదైతే గ్రామ సచివాలయం కానీ వార్డు సచివాలయం కానీ ఉందో వెళ్ళి మీకు సంబంధించి ఇంజనీర్ అసిస్టెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి హౌసింగ్ అనేది అయితే అప్లై అయితే చేసుకోండి. సో ఇది గ్యాస్ ఈ స్కీమ్ గురించి. మరింత సమాచారం ఏదైనా వస్తే మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన వాట్సాప్ ఛానల్ని ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.